Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగనిది కథలను మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు. మీ ఆదరణకు సదా మీకు ధన్యవాదాలు తెలియచేస్తూనే ఉంటాను. మీరు ఈ సత్సంగ నిధి కథలను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా వినండి. వినిన తర్వాత 10 మందికి షేర్ చేయండి. అలాగే మా మోహనవాణిని ఇలా మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఈ కథలు రాసిన శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారు కూడా చాలా ప్రేరణ చెంది ఇంకా మనకి అద్భుతమైన కథలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు ఈ సత్సంగ నిధిలోని కథ ఏమిటో అందరం వెళ్ళి తెలుసుకుందాం. కృష్ణార్పణమస్తు. ఏమిటి కృష్ణార్పణమస్తు? ఎప్పుడు దీనిని అనాలి? ఇలా అనడం వల్ల ఎవరికి ప్రయోజనం అనేది ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. తమిళనాడులో ఒక చిన్న గ్రామంలో జరిగిన సంఘటన గురించి తెలుసుకుందాం. ఒక గ్రామంలో ముసలమ్మ కొన్ని ఇండ్లలో పనిచేసుకుంటూ ఉదర పోషణ చేసుకునేది. ఒకరోజు ఒక ఇంటిలో పనిచేసే సమయంలో ఆ ఇంటికి సాధువు వచ్చాడు. ఇంటి యజమానురాలు అతనికి కొంత పదార్థాన్ని ఇచ్చింది. అది తీసుకుని ఆ సాధువు కృష్ణార్పణమస్తు అంటూ వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే పని చేసుకుంటూ ఆ ముసలమ్మ విన్నదో, ఓహో ఇది ఒక మంత్రం కాబోలు, మనం కూడా ఏది చేసినా కృష్ణార్పణమస్తు అనుకోవాలేమో, మనకు మంచి జరుగుతుందేమో అని అనుకుని అనేది. ఆ గ్రామంలో ఒక కృష్ణుడి ఆలయం ఉంది. ఈమె ఏమి చేసినా కృష్ణార్పణమస్తు అనడం వల్ల ప్రతిదీ స్వామిని చేరుకునేది. అంటే ఆమె పశువుల వద్ద పేడ తీసినా, చెత్త తీసినా, పడవేసిన ప్రతిదానికి కృష్ణార్పణమస్తు అనడం వలన స్వామివారి మీద చెత్త పడేది. అర్చకులు రాత్రి వెళ్ళేటప్పుడు స్వామిని శుభ్రం చేసి వెళ్ళడం, ఉదయాన్నే వచ్చి చూడగానే స్వామివారు పేడ చెత్తతో నిండి ఉండడం, ఎందుకు ఇలా జరుగుతుందో వారికి ఏమీ అంతు చిక్కక గ్రామ పెద్దలకు విషయాన్ని తెలియచేసి ఎలాగైనా విషయాన్ని కనిపెట్టాలని ప్రజల మీద నిఘా ఉంచారు.
ఆ ముసలమ్మ ఏ పని చేసినా కృష్ణార్పణమస్తు అనడం గమనించారు. వారు ముసలమ్మ వద్దకు వెళ్ళి, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇది సరైనదేనా అని అడిగారు. ఏమో నాయనా, నాకేమీ తెలీదు, స్వామీజీ చెప్పుకుంటుండగా విన్నాను, నేను కూడా చేస్తున్నానని సమాధానమిచ్చింది. అంతటా అర్చకులు, ఇది తప్పు, నీవు ఇలా చెయ్యకూడదు అన్నారు. నిరక్షరాస్యులైన ఆమెకు అర్థం కాక, అదేమిటి స్వామీజీ చేశారు, నేను కూడా అలాగే చేస్తాను అని బదులిచ్చింది. ఇక ఈమెకు ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదని రాజుకి ఫిర్యాదు చేశారు. రాజుగారు కూడా చెప్పినా వినకపోవడంతో ఇక జైలులో వేశారు. ఆ జైలులో తిన్నా పడుకున్నా ఏది చేసినా యథావిధిగా కృష్ణార్పణమస్తు అని అనుకునేది. ఒకరోజు ఆమె నిద్రించిన సమయంలో భటులు వచ్చి తలుపు తీయగానే కాలుకు తలుపు తగిలి రక్తం వచ్చింది. వెంటనే ఆమె కృష్ణార్పణమస్తు అనగానే కాలికి వచ్చే రక్తం ఆగిపోయింది. అక్కడ ఆలయంలో కృష్ణుడి పాదాల నుండి రక్తం రావడం ప్రారంభమైంది. ముసలమ్మ కాలు నుండి రక్తం వచ్చి కృష్ణార్పణమస్తు అనగానే ఆగిపోయిందనే విషయం తెలియచేయడానికి భటులు రాజు వద్దకు వెళ్ళారు. అదే సమయానికి అర్చకులు వచ్చి స్వామి పాదాల నుండి రక్తం వస్తుంది అని చెప్పారు. రాజు ముసలమ్మని పిలిపించి ఈ విధంగా చెప్పాడు. చూడు పెద్దమ్మ, కృష్ణార్పణమస్తు అంటే నేను నీకు దీనిని సమర్పిస్తున్నాను అని అర్థం. నీవు ప్రతిదానికి కృష్ణార్పణమస్తు అనడం వలన నీకు తగిలిన గాయానికి స్వామి బాధను అనుభవిస్తున్నారు అని చెప్పారు. అంతటా ఆమె, అయ్యో నాకు ఈ విషయం తెలియదే, నా వలన స్వామి బాధపడుతున్నారా అని బాధపడి ఇక మీదట ఇటువంటి విషయాలలో కృష్ణార్పణమస్తు అననని తన తప్పును సరిదిద్దుకుంది. నిస్వార్థంగా మనస్ఫూర్తిగా ఏమి చేసినా స్వామి స్వీకరిస్తారనే దానికి దీనిని నిదర్శనంగా తీసుకోవచ్చు. అదేవిధంగా శ్రద్ధతో భక్తితో మనస్ఫూర్తిగా మనకు తోచినిది సమర్పిస్తే, అంటే ఫలమో పుష్పమో ఏది సమర్పిస్తే అది భగవంతునికి చెందుతుంది. భగవంతుని నిస్వార్థంగా సేవిస్తే గడిచిన 25 తరాల వారికి సద్గతి కలుగుతుంది మరియు రాబోయే 20 జన్మల వారిని కాపాడుతారు. ఇంటిలోని గృహిణులు వారు చేసే ప్రతి పనిలో ముఖ్యంగా వంట చేసే సమయంలో నామస్మరణం చేయడం వలన అది ప్రసాదంగా మారుతుంది. దాని వలన మన కుటుంబానికి కూడా మేలు జరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే మన తాతల కాలంలో, అంటే పాత రోజుల్లో పూర్వకాలంలో కట్టెల పొయ్యి మీద వంట చేసి మొదటగా అగ్నికి కొంత సమర్పించేవారు. మారుతున్న నవయుగంలో కనీసం ఈ విధంగా చేయకపోయినా ఒక చిన్న మెతుకంత స్టవ్ మంట మీదనైనా వేసే ప్రయత్నం చేద్దాం. పైన ప్రస్తావించుకున్న వాటిని విధిగా ఆచరణలో పెట్టి ప్రయత్నం చేద్దాం. చాలా అద్భుతమైన కథ, చాలా చక్కగా వివరించారు. కృష్ణార్పణమస్తు అని అనడంలో అర్థం పరమార్థం అందరం తెలుసుకున్నాం కదా. అలాగే తప్పకుండా ఈ రోజు నుంచి వంట చేసేటప్పుడు ఒక చిన్న మెతుకుని కట్టెల పొయ్యి మీద కానీ లేదా కుంపటి మీద కానీ చేస్తున్నారనుకోండి, దానిలో ఒక మెతుకు వేయండి. లేదా స్టవ్ మీద చేస్తున్నారనుకోండి, ఒక చిన్న మెతుకు ఆ స్టవ్ బర్నర్ మీద వెయ్యండి. ఈ విధంగా అందరం చేసి ఒక మంచి అలవాటును చేసుకుందాం. ఇది ఎంత ప్రయోజనమో ఈ కథలో అందరూ తెలుసుకున్నాం కదా. మళ్ళీ మీకు మరొక అద్భుతమైన ఈ సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.